Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో boondi laddu ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దానిలోకి జల్లెడని పెట్టుకోవాలి. 2 కప్పుల వరకు శనగపిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ వంట సోడా, చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని చిక్కగా కలుపుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఇలా కొద్దిగా శనగపిండిని నూనెలో వేసి చూడండి. వెంటనే అది పైకి పొంగిందంటే నూనె బాగా కాగిందని అర్థం. మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బూందీ గరిటెను కానీ చిల్లులు గరిటెను కానీ పెట్టుకొని బూందీ గరిటెలోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుంటూ ఇలా స్లోగా డ్రాప్ చేయండి. ఇలా బాండీ మొత్తం బూందీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బూందీని మీడియం టు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలానే పిండి మొత్తం బూందీలా వేసుకొని ఫ్రై చేసి తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించినట్టుగా ఇలా నలిపితే సాఫ్ట్గా నలగాలండి. అలా వేయించుకుంటేనే మనకి boondi laddu చుట్టుకోవడానికి వస్తుంది. శనగపిండి అంతా ఇలానే ఫ్రై చేసి తీసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు పంచదారని తీసుకోవాలి. 1 కప్పు నీళ్లు వేసుకోవాలి. పంచదారని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని కలుపుకోవాలి. పాకాన్ని మరిగించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 3 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, కిస్మిస్, లడ్డూలు మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇక్కడ నేను ఫుడ్ కలర్ని వేస్తున్నానండి. ఇది మాత్రం ఆప్షనల్ అండి, మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు మీకు పాకం కన్సిస్టెన్సీ చూపిస్తున్నానండి. ఇలా ముదురు తీగ పాకం రావాలండి, లేత తీగ పాకం కాదు, ముదురు తీగ పాకం రావాలి. పాకం రాగానే మంటని లో ఫ్లేమ్లో పెట్టుకో చేసి పక్కన పెట్టుకున్న బూందీని కూడా వేసుకొని కలుపుకోవాలి.
మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఓ 2 నిమిషాల పాటు బూందీకి పాకం పట్టించాలి. బూందీ పాకం పీల్చుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించుకోవాలి. బూందీ చల్లారనివ్వాలి. గరిటతో కలుపుకుంటూ చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిలో నుంచి ఒక కప్పు వరకు బూందీని మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా చేయడం వల్ల బూందీ లడ్డూలు చుట్టుకోవడం చాలా ఈజీ అవుతుందండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బూందీ లడ్డూలు ఈజీగా చేయొచ్చు. ఇలా గ్రైండ్ చేసిన బూందీని కూడా బూందీలో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు లడ్డూల్లా చుట్టుకొని తీసుకోవాలి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో చుట్టుకొని తీసుకోవాలి. ఇలానే బూందీ మొత్తం లడ్డూల్లా చుట్టుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన boondi laddu రెడీ అయిపోయింది. ఈ బూందీ లడ్డూని ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ బూందీ లడ్డూని మీరు కూడా తప్పకుండా ఈ సంక్రాంతి పండగకి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. మీరు కూడా ఈ పండగకి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.
మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.